పుట్టిన వెంటనే పిల్ల తాగదా పాలు?
ముందు తీసేసుకుంటారు.
మరి పాపం కదే.
తర్వాత వదులుతారు దాన్ని.
సర్లే పాపం అనుకుంటే మనం జున్ను జున్ను ఎక్కడ తింటాం పాపం అనుకుంటే.
మరి పాపం అనుకుంటే జున్ను వచ్చేది కాదు ఈరోజు.
కానీ ఇప్పుడు దీనిపైన మూత పెట్టాలా?
ఫస్టు తీసేసి హ్మ్.
గుడ్ మార్నింగ్ మాయా, హలో నమస్తే, అస్సలం అలైకుం, welcome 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 to the new vlog. Full వర్షం పడిపోతుంది పొద్దున్న నుంచి కూడా నాన్ స్టాప్గా. అసలు కప్పలు ఏవేవో సౌండ్లు. అదిగోండి అక్కడ కప్ప చూడండి ఎంత ఉందో. మా ఊర్లో ఎంత పెద్ద వర్షం ఎప్పుడు చూడలేదు నేను. అసలు గాలి లేదనమాట. అలా కిందకి ఎవరో పైన నీళ్ళు పోసేస్తున్నట్టు అలా పడిపోతుంది. మ్యాటర్ ఏంటంటే ఇప్పుడు బేసిక్గా భీమవరంలో పని ఉంది, అక్కడికి వెళ్ళాలి. చూస్తే వర్షం పడిపోతుంది, ఏదో ఒకటి చేయాలి. ఏమాత్రం లేట్ చేయకుండా వ్లాగ్ స్టార్ట్ చేసేద్దాం. వ్లాగ్లోకి వెళ్ళే ముందు లైక్ చేయడం మర్చిపోద్దు. చేయాలి. మేడ పైకి వెళ్తున్నాం. రే తడిసిపోతే ముందుకు పెట్టబే తెపాలంగా. మొత్తానికి తడిపేసేవరా.
ఏట్రా మొత్తం నిండిపోయింది ఇది.
ఒరే మొత్తం నిండిపోయి, మా మేడ మొత్తం నిండిపోయి వాటర్తో.
ఇప్పుడు ఇవన్నీ కిందకు వస్తాయి ఇవి మెట్ల మీద నుంచి.
రే ఎలా తీసుకెళ్తున్నావురా?
ఓ అయిపోయింది. లేపు లేపు పైకి లేపు.
తడిసిపోయాను రా, మొత్తం తడిసిపోయాను రా,
నేను ప్యాంటే తడిసిపోయింది.
మొత్తం తడిపేసావు. ఎన్ని నీళ్ళు ఉన్నాయి చూడండి.
బాబోయ్ వారు ఉడికిపోయి ఇక్కడ ఇక్కడ ఇదిగో మూసుకుపోయింది.
ఎక్కడ ఎక్కడ ఉంటుంది అది? మూసుకుపోయిందేంటిది?
మూసుకోలేదు అనుకుంటా, వెళ్ళిపోతున్నాయి వెళ్ళిపోతున్నా కంటిన్యూస్గా పడుతున్నాయిగా.
లేదు లేదు,
మూసుకుందా?
ఏదో ఉన్నాయి ఇక్కడ.
అదేంటి గ్రిల్ అది? భీమవరంలో కూడా ఇలాగే పడుతుంది కంటిన్యూస్గా అంట.
అరే పట్టుకోరా సరిగ్గా గొడుగు. ఈ తాళ్ళు అయ్యో ఉన్నాయిరా. ఇప్పుడు చూడు ఎలా వెళ్ళిపోతున్నాయో, సుడిగుండం వెళ్ళినట్టు.
వెళ్తున్నాయి వెళ్తున్నాయి, ఇప్పుడు స్పీడ్గా వెళ్తున్నాయి. Very good very good.
ఇప్పుడే కొంచెం వర్షం తగ్గింది, భీమవరం స్టార్ట్ అవుతుంది. రే నువ్వు వెళ్ళిపోయావు, నేను ఎలా రావాలరా?
వచ్చారు వచ్చారు బ్యా మా బ్యాచ్ వచ్చారు.
వచ్చారండి మామ, మా మా వాళ్ళు వచ్చారు ఇప్పుడే వర్షం తగ్గేసరికి. మరి కారు తాళం బండి తీయాలా? మా రోడ్డు చెరువు అయిపోయింది, చెరువే, రోడ్డు లేదు వర్షానికి.
ఎంతో ముందు అటు ఇటు చెరువులు ఉండేవి, ఇప్పుడు రోడ్డు
చెరువులు ఉండేవి, ఇప్పుడు చెరు చెరువు లేకపోయినా రోడ్డే రోడ్డే చెరువు అయిపోయింది ఇప్పుడు.
రోడ్డే చెరువు అయిపోయింది.
ఇక్కడ చూసారా రోడ్డే కనిపించట్లా బాబోయ్. అరే సై అరే రే చాలా చాలా నిండుగా వచ్చినాయిరా నీళ్ళు.
అటువైపు ఏమో డ్రైనేజ్ ఉంటది.
సముద్రపు అలలు, సముద్రం అల్లే వెళ్తున్నట్టు వెళ్తున్నాయి. ఇక్కడ కూడా మొత్తం నిండిపోయింది. అయ్యా అయ్యా అయ్యా, రోడ్డు మీద వెళ్తున్నట్లేదు, చెరువులో వెళ్తున్నట్టుంది. అరే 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 స్లోగా వెళ్ళి పక్కన వాళ్ళ మీద పడిపోతున్నాయి కదరా.
అయ్యా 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 బండోలు పాపం.
వెళ్ళిపోతున్నాడు స్పీడ్గా. ఈ అన్న చూడండి ఎంత వర్షంలో బుల్లెట్ వేసుకుని గొడుగు పట్టుకుని రే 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 క్లచ్ పట్టుకోవాలి. స్లో అయిపోయినప్పుడు ఏంట్రా పరిస్థితి? మనం ఉండిలో ఉన్న విజయలక్ష్మి పాల కేంద్రం దగ్గరికి వచ్చాం. ఎందుకంటే అన్న మన సబ్స్క్రైబర్ అనమాట, నాకు జున్ను పాలు ఇస్తా అన్నాడు అన్న, అందుకని జున్ను పాలు తీసుకుందామని వచ్చాం. బేసిక్గా ఇప్పుడు నార్మల్ కంపెనీ పాలు ఉంటాయి కదా, ఇది ఏంటంటే డైరెక్ట్ పాల కేంద్రం దగ్గర తీసుకుని మనకి పంపిస్తారనమాట. ప్రీమియం మిల్క్స్, గోల్డ్ ఇలాగా పాలు ఉంటాయి. ఏంటని అంటున్నారు?
Dairy farm.
Dairy farms, direct dairy farms నుంచి తీసుకుంటారు.
అవునండి.
కేంద్రం మన కేంద్రాలు ఉన్నాయి మనకి,
మనకి పెదపుల్లేరు, కోమటిగుంట రెండు పాల కేంద్రాలు అన్న.
ఉన్నాయి. అక్కడి నుంచి వస్తాయన్నమాట. అన్నకి మంచి జున్ను పాలు దొరికినాయి. అంటే డే వన్ డే టూవా జున్ను పాలు
డే వన్, డే టూ రెండు ఉంటాయి అన్న మన దగ్గర.
ఎప్పుడు ఉంటాయా?
ఆ, ఎప్పుడు
ఆహా, నేను ఇంకా దొరికినాయేమో అందుకని మనకి మాత్రమే ఇస్తున్నారేమో అనుకున్నాను నేను.
లేదన్న. మనకి డైరీ ఫామ్ ఒక్కొక్క డైరీ ఫామ్లో ఒక ట్వంటీ ట్వంటీ థర్టీ బఫెలోస్ అలా ఉంటాయి. ఆ, వాటి ఎప్పుడు ఏదో ఒకటి అలా వెళ్తూనే ఉంటాయి ఒక్కొక్కరే.
ఉంటుంది కదా.
ఆ, వాళ్ళందరి దగ్గర మనం సేకరించి తెస్తామన్న.
ఓకే రైట్. ఆహా, ఇప్పుడు అన్న దగ్గర పాలు తీసుకుని ఇంటికి వెళ్ళి తయారు చేసి చూద్దాం ఎలా వస్తుందో. Thanks అన్న.
Thank you, thank you bro, thank you.
ఎది పాల్లో premium milk seventy rupees, premium gold eighty rupees అలా ఉన్నాయన్నమాట ఇక్కడ రేట్లు. ఈ జున్నుకి మనకి ఏమేం కావాలంటే ఇవి వచ్చేసరికి జున్ను పాలు, ఇది వచ్చేసరికి యాలిక్కాయల పొడి, ఇది అది కదా మిరియాలు, మిరియాలు ఉత్తి మిరియాలు ఒకటేనా, మిరియాలు మిక్సీ కొట్టేసుకుని ఈ పాలు, ఇవి వచ్చేసరికి నీట్గా కట్ చేసుకున్న బెల్లం, వలీగడ పాపం కష్టపడి చెక్కాడు.
యాహ్! హ్మ్. హ్మ్.
తర్వాత ఒక గిన్నెలో ఫస్ట్ ఏం చేయాలమ్మా,
ఆ జున్ను పాలు కొలువు గ్లాస్‌తో.
ఈ గ్లాస్తో కొలవాలా జున్ను పాలు?
హ్మ్. హ్మ్.
నార్మల్ పాలు పాలు వాసన నార్మల్ పాలు వాసనలా రావట్లేదు.
ఉమ్.
అయినా పుట్టిన వెంటనే పిల్ల తాగదా పాలు?
ముందు తీసేసుకుంటారు.
మరి పాపం కదే.
తర్వాతే వదులుతారు దాన్ని.
సర్లే పాపం అనుకుంటే మనం జున్ను జున్ను ఎక్కడ తింటాం పాపం అనుకుంటే.
ఆ పాపం అనుకుంటే జున్ను వచ్చేది కాదు ఈరోజు.
ఫస్టు తీసేసి తర్వాత దూడని వదిలేస్తారు.
కానీ ఫస్ట్ కొలత తీసుకోవాలా, ఈ గ్లాస్తో కొలత తీసుకుని ఇందులో పొయ్యాలా.
ఆ! అంతే. ఆ! ఎయ్ గ్లాస్ నిండా ఇంకో బాటిల్ కూడా విప్పి.
ఈ పాలు గడ్డలు గడ్డల కింద ఉన్నాయి, ఇరిగిపోయినట్టు ఆల్రెడీ. సరిపోద్దా? ఈ కొలత వచ్చింది.
ఇంకో బాటిల్ కూడా ఇప్పేయి.
మొత్తం నిండగా వేసానా?
హ్మ్. నిండా ఏసేయి. ఏసేయి.
ఇప్పుడు వేసానా?
ఆ! ఏసేయి.
ఒకటి.
సో, ఎంత చిక్కగా ఉన్నాయో.
చాలా చిక్కగా ఉన్నాయి.
హ్మ్.
ఈ టీ పెట్టుకోకూడదా?
హుహు.
టీ పెట్టుకుంటే ఇరిగిపోద్ది.
టీ పె టీ కాద్దాం మనం సరదా.
టీ పెట్టుకోరు. అయ్యి ఆయన ఆ పాలు తాగకూడదు ఎక్కువ. వాతం చేసేస్తాయి.
మూడు. అది ఇంకా కొంచెం ఉన్నట్టుంది ఇందులో ఒక
ఆ, ఇప్పుడు ఖాళీ ఉంది
ఏయ్.
చిన్న గడ్డం.
కదా, ఖాళీలో సరిపోద్ది మూడు కరెక్ట్గా.
ఏయ్.
మూడు. ఇప్పుడు ఇప్పుడు ఏం చేయాలి ఇప్పుడు నెక్స్ట్?
ఇప్పుడు దాంతో మూడయినాయి కదా అవి.
మూడు గ్లాసులు అయినాయి.
ఒక గ్లాస్‌కొచ్చి రెండు గ్లాసులు కదా! ఈ పాలు.
ఒక గ్లాస్కి వచ్చి రెండు గ్లాసులు ఈ పాలు, అంటే మొత్తం ఆరు గ్లాసులు వేయాలి.
రెండు గ్లాసులు. ఆరు గ్లాసులెయ్యాలి.
ఉన్నాయా అని పాలు?
ఆహా, వేసి ఉన్నాయా?
ఉన్నాయి. ఇంకో ప్యాకెట్ ఉంది.
ఒకటి, రెండు, మూడు, ఐదు.
నాలుగు, ఐదున్నర, ఏ ఆరు వచ్చినాయి.
ఏ కరెక్ట్గా వచ్చినాయి ఆరు. ఆరు గ్లాసులు పాలు.
ఆరు.
ఇప్పుడు ఏం చేయాలి?
ఇప్పుడు బెల్లాన్ని ఆ గ్లాసులెయ్.
బెల్లాన్ని ఈ గ్లాసులు వేయాలా?
హ్మ్.
ఒక గ్లాసు ఇందులో వేసానా?
ఆ! ఆ! ఏసేయి.
ఎన్ని గ్లాసులు వేయాలమ్మా అలాగా?
చూసుకుని మన తీపిని బట్టి ఏసుకోవడమే.
గ్లాసున్నర వేసాం. బెల్లం వేసిన తర్వాత పాలల్లో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. తర్వాత టేస్ట్ చూద్దాం బెల్లం సరిపోయిందా లేదా మన నోటికి.
హ్మ్. బాగా కర మొత్తం అదంతా కరిగిపోవాలి.
ఏమీ లేకుండా కరిగిపోవాలన్నమాట కిందది.
హ్మ్.
అందుకే తురిమేనమ్మా కష్టపడి,
మంచి పని చేసావురా,
హ్మ్.
త్వరగా కరిగిపోద్దని.
ఏదన్నా మంచి పని చేసావంటే అది ఇదే ఈరోజు.
చాలా కష్టపడిపోయాడు పాపం.
ఇప్పుడు ఈ పాలని వడగట్టాలన్నమాట.
మహి, అదంతా ఎత్తగలవా? లేకపోతే గ్లాస్‌తో ఎయ్.
ఏ ఏమో జిమ్ములకి వెళ్ళి ఎంత తిని ఈ మాత్రం ఎత్తలేము, ఈ మా ఈ
అబ్బా అబ్బా జిమ్ములకి వెళ్దాం వేయడం వేరమ్మా.
ఎంత జిమ్ములకి వెళ్ళావో అన్నిసార్లు హాస్పిటల్కి కూడా వెళ్ళు.
మాత్రం ఎత్తలేం. అదిగో చూడు ఏం మాట్లాడుతున్నావు. అయ్యి బాబోయ్ ఏంటి ఎన్ని ఉన్నాయి ఇందులో.
బాగానే వేసావులే.
బాబోయ్ పైకి వచ్చేసి
చూడు చూడు ఉండిపోద్ది.
ఆ గిన్నె సరిపోలేదు మాయా, అందుకే ఇంకో గిన్నెలో. ఇప్పుడు వంటలు వంట మొదలెట్టేద్దాం.
ఏంటి వంట మొదలు కూర్చోండి సార్.
చలో.
ఈ వేయరండి సార్.
ఏ అమ్మ ఇక్కడ ఇప్పుడు వేసేయాలా? ఇప్పుడు ఏంటమ్మా పరిస్థితి, ఇట్ల పరిస్థితి ఏం చెప్పు.
స్పూన్ తీసుకో, ఇగో స్పూన్.
ఫస్ట్ మిరియాలు వేస్తున్నాను. ఎన్ని వేయాలి?
మీరు మిరియాలు ఎక్కువ తింటారా, ఇష్టమేనా?
మిరియాలు చాలా మంచిది హెల్త్కి, కారంగా ఉండదు, రేపు మండిపోద్ది పొద్దున్నే, చాలా మంచిది.
వేయి ఒక స్పూనే
ఒకటి
మిరియాలు డైరెక్ట్ కాదు, పౌడర్.
పౌడరు, ఇంకొంచెమే.
ఒకటి కొంచెం.
ఈ తగులుతూ ఉంటుందమ్మా, చిరాకు వస్తుంది అడుగున.
చాలు చాలు. మరి అది తింటే మంచిది, లేకపోతే వాతం చేసేద్దంట.
మంచి అన్ని పడవు కదా మనకి.
నెక్స్ట్ సరిపోద్దా?
అంతొద్దు తీసి
ఏ ఫ్లేవర్ వస్తుందమ్మా,
ఎంత కూడా వద్దా?
ఏ కొంచెం ఎస్ అదేసేసి ఇంకొంచెం.
ఏమైంది? ఏసై ఏ ఏసై
అది గరిట ఇచ్చాను కదా నీకు, అది పెట్టి ఒకసారి కలిపి అంతేగాని పైనకి
అంతే అంతే.
మొత్తం అంతా కలిపేస్తే అది ఇలా అయిపోయింది అనమాట.
వచ్చేస్తుంది అలా.
ఇప్పుడు తీసుకెళ్ళి పొయ్యి మీద పెట్టడమేనా?
దాని మీద ప్లేట్ వేసి పెడదాం, చూపిద్దాం, చూద్దాం.
ఇంక ఇప్పటి నుంచి ఈ ప్రాసెస్ చాలా సింపుల్ మాయా. ఏం చేయాలమ్మా?
ఇప్పుడు వాటర్ వేయి అందులో.
ఇందులో వాటర్ వేయాలి. ఓకే, ఫస్ట్ కుక్కర్ పెట్టాం, కుక్కర్లో వాటర్ వేసుకుంటున్నాం.
కుక్కరే పెట్టాలా?
కుక్కరే పెట్టాలి, అవును.
లేదు ఇడ్లీ పాత్ర ఏదైనా పెట్టుకోవచ్చు.
ఇడ్లీ పాత్ర కూడా పెట్టుకోవచ్చు. అంటే తర్వాత ఈ స్టాండ్ పెట్టాలా?
పెట్టు, అది స్టాండ్ పెట్టు,
నీళ్ళు సరిపోతాయా?
సరిపోవు.
సరిపో. ఆ లోటలో ఉన్నాయి కదా అవి కూడా ములుపుని వెయ్యి వెయ్యి,
స్టాండ్ మునిగిపోయిందమ్మా.
ఇంకా నీళ్ళు వేయాలి.
అది ములిగేలా వెయ్యి.
మునిగిపోయింది మునిగిపోయింది, చాలు.
ఓకే, ఇప్పుడు ఇందులో ఇది పెట్టేసుకోవాలా? మన పాలు తీసుకెళ్ళి కుక్కర్లో అలా పెట్టేసి, ఏ బాబాయ్ ఏళ్ళు నలిగిపోతాయి,
జాగ్రత్త పెట్టు,
వదిలే వదిలే, స్లోగా
వదిలేస్తే పైకి వచ్చేస్తాయేమో.
క్రాస్ వదిలి ఏమవుదు.
వదులు స్లోగా వదులు.
అది సూపరు. ఇప్పుడు దీనిపైన మూత పెట్టాలా?
అదేంటి కుక్కర్ మూత ఎత్తకూడదమ్మా?
మూత పెట్టి
పెట్టేయాలి, కుక్కర్ మూత పెట్టేస్తాడు,
కుక్కర్ మూత సరిపోదేమో.
సరిపోద్ది. విజిల్ పెట్టం కదా, పెట్టు. ఇక్కడ ఇక్కడ రావాలి.
పట్టేసింది. పట్టేసి ఇప్పుడు వెలిగించాడు మన గ్యాసు.
అది ఎత్తకే కొంచెం ఎత్తు, పాలు లోపల పాలు ఒలిగిపోతాయి.
బాబోయ్ డబ్బా గ్యాస్ మార్చవే, ఎన్నిసార్లు చెప్పిన ఈ గ్యాసు.
ఇల్లు కొనుక్కున్నాక మారుద్దాంరా,
ఇల్లు
ఇల్లు కట్టుకున్నా మారుద్దాం.
వంద రూపాయలకి చేయవే అంటే లక్షలు చేస్తా.
అదే. ఇప్పుడు ఏంటి, ఇప్పుడు ఇలా ఎంతసేపు ఉంచాలి?
అదే పావు గంట
పెద్ద మంటనా చిన్న మంట?
తగ్గిద్దాం.
ఇప్పుడు ఇలా పదిహేను నిమిషాలు ఉంచాలంట. పదిహేను నిమిషాల తర్వాత చూద్దాం ఎలా వచ్చింది.
వీడియో ఎందుకు ఇలా వచ్చిందంటే మనం తీసిన వీడియో పోయిందనమాట. అందుకని రీల్ కోసం తీసి పెట్టుకున్న వీడియో ఉంది మాయా, అందుకని దానికి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. మ్యాటర్ ఏంటంటే ఆ రోజు నిన్న నిన్న అయిపోయింది మనం JUNNU చేయడం. ఆ JUNNUని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని ఇప్పుడు తింటున్నాం అనమాట. నేను ఎందుకు ఇలా కట్ చేస్తున్నానంటే నాకు కూడా తెలియదు, ఏదో ఓవర్ యాక్టింగ్ కట్ చేసేసాను. ఇంక దాన్ని అలా కట్ చేసుకుని చిన్న స్పూన్తో తీసుకుని ఆ పైన కనిపించేది మొత్తం కూడా మీకు మిరియాలన్నమాట. ఆ స్పూన్ టే అది ఛే, ఆ JUNNU టేస్ట్ చూశాను, టేస్ట్ అయితే మాత్రం అద్దరిపోయింది, చాలా బాగా కుదిరింది. సేమ్ మీరు ఇలా వేసుకోండి. బెల్లం వేసుకున్నప్పుడు మాత్రం చూసుకుని పచ్చిపాలనే టేస్ట్ చూసుకుని మీకు సరిపోతుందో లేదో చూసుకుని చేసుకోండి. ఇప్పుడు తీసుకుని వెళ్ళి అన్ని బాక్సుల్లో నింపి మా చుట్టాలకి ఇవ్వాలన్నమాట. అది my matter. ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. హోప్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇక్కడ దాకా వీడియో చూస్తుంటే లైక్ చేయడం మర్చిపోద్దు. మళ్ళీ రేపు పొద్దున్న ఎనిమిదింటికి ఇంకొక వ్లాగ్లో కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను మరి. జై హింద్.